ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా జున్ను అలిగి వెళ్ళిపోతుంటే ఇంకా అర్జున్ ఏమైందని అడుగుతాడు. ఇంకా జున్ను ఏమో ఇంకా ఫాదర్స్ డే కదా, అందరూ వాళ్ళ నాన్నలతో వస్తారు, నేను ఎవరితో వెళ్ళను అని చెప్పి జున్ను అడుగుతాడు. ఇంకా అప్పుడు అర్జున్ ఏమో నేను వస్తాను అని చెప్తాడు. ఇంకా లక్ష్మి ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా అర్జున్ ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా జున్ను ఏమో రెడీ అయ్యి వస్తానని చెప్పి ఇంకా వెళ్తాడు. అర్జున్ ఏమో లక్ష్మితో జున్ను బాధపడతాడని నేను కూడా వస్తానని చెప్పాను, తనతో పాటు నేను వస్తే తను సంతోషంగా ఫీల్ అవుతాడు కదా అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే నేను రాను అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఇంకా లక్ష్మి ఏమో పర్లేదు అర్జున్ గారు, నేను కూడా రెడీ అయ్యి జున్నుని తీసుకువెళ్దామని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా మిత్ర ఏమో రెడీ అయ్యి వస్తాడు. ఇంకా మిత్రాన్ని చూసి లక్కీ పొగుడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు అరవింద వచ్చి కూతురు పొగడ్డం తండ్రి మురిసిపోవడం అని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది. ఇంకా మనీషా వచ్చి నువ్వు హీరో అని లక్కీ ఇప్పుడు చెప్పింది, నేను ఎప్పుడో చెప్పాను అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఇంకా అందరం ఫంక్షన్కి వెళ్దామని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు వివేక్ ఏమో మీ ఫాదరే రావాలా, ఈ చిన్న ఫాదర్ రావద్దా అని చెప్పి ఇంకా వివేక్ అంటే ఇంకా అప్పుడు లక్కీ ఏమో నువ్వు పిలవకపోయినా వస్తావు కదా బాబాయ్ జున్ను టీచర్ కోసం అని చెప్పి అంటుంది. ఇంకా మిత్ర అరవింద నవ్వుకుంటూ ఉంటే ఇంకా దేవయాని మాత్రం చాలా కోపంగా ఉంటుంది. మనీషా దేవయాని కూడా ఇంకా అరవింద ఫాదర్'స్ డే ఫంక్షన్కి రమ్మని అడుగుతుంది. ఇంకా అందరూ కలిసి ఇంకా బయలుదేరుతూ ఉంటారు. ఇంకా జున్ను ఏమో అర్జున్తో నాకు ఎప్పుడు ఫాదర్స్ డే నచ్చేది కాదు, ఈసారి బాగా నచ్చింది, ఎందుకంటే మీరు నా కోసం వస్తున్నారు కదా, thank you అని చెప్పి ఇంకా జున్ను అంటాడు. అర్జున్ నీ కోసం ఈ మాత్రం చేయలేనా అని చెప్పి ఇంకా అర్జున్ కూడా అంటాడు. ఇంకా అరవింద ఏమో మిత్రతో లక్కీని స్కూల్ మార్చేస్తా అన్నావు కదా, మరి ఇప్పుడు ఏమైంది సైలెంట్ అయిపోయావని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడు మిత్ర ఏం చేయను మమ్, లక్కీ ఏమో నేను స్కూల్ మారితే నేను చదవలేను వెనుకబడిపోతాను అని చెప్పి నా మనసు మార్చేసింది అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఇంకా అరవింద లక్కీతో జున్ను వస్తున్నాడా అని చెప్పి ఇంకా అడుగుతుంది. లక్కీ ఏమో నానమ్మ నాకు తెలీదు అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. ఇంకా అప్పుడు వివేక్ ఏమో ఈ జున్ను నీ బెస్ట్ ఫ్రెండ్ కదా, వస్తున్నాడో లేదో నీకు ఆ మాత్రం తెలీదా అని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. ఇంకా అప్పుడు లక్కీ ఉండు బాబా ఇప్పుడే కనుక్కుంటాను, నీ ఫోన్ ఇవ్వని చెప్పి ఇంకా లక్ష్మి ఫోన్ చేస్తుంది. చెవి దగ్గర మాట్లాడే అవసరం లేదు, బ్లూటూత్ కనెక్ట్ చేసి ఉంది, మామూలుగా మాట్లాడు అని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. ఇంకా లక్ష్మి మాట్లాడుతూ ఉంటే లక్ష్మి వాయిస్ విని అరవింద మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇది బాగా తెలిసిన వాయిస్ లాగా ఉంది, ఇదివరకు విన్నట్టుంది అని చెప్పి ఇంకా అరవింద మిత్ర ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా లక్కీ ఏమో ఫోన్లో అమ్మ అమ్మ అని మాట్లాడుతూ ఉంటే ఇంకా మిత్ర అమ్మ అని పిలుస్తున్నావేంటి, అలా ఎవరిని పడితే వాళ్ళని అమ్మ అని పిలవకూడదు అని చెప్పి ఇంకా మిత్ర లక్కీతో అంటాడు. ఇంకా వివేక్ ఏమో లక్కీని అవును జున్నుకి ఫాదర్స్ డే అంటే ఎందుకు ఇష్టం లేదు అని చెప్పి ఇంకా అడుగుతాడు. అది ఒక పెద్ద కథ అని చెప్పి లక్కీ అంటుంది. పెద్ద కథ అయినా చిన్నగా చెప్పు నేను వింటాను అని చెప్పి ఇంకా వివేక్ అంటే ఇంకా మిత్ర కోపంగా ఈ కాసేపు ఈ సోది ఆపుతారా అని చెప్పి ఇంకా మిత్ర అనే కోపంగా అనేసరికి ఇంకా వాళ్ళు ఇంకా ఆ విషయం మాట్లాడకుండా ఆపేస్తారు. ఇంకా అందరూ స్కూల్కి చేరుకున్నాక ఇంకా జాను ఏమో వివేక్ కోసం వెతుక్కుంటూ ఉంటుంది. ఇంకా అరవింద ఎవరి కోసం చూస్తున్నావు అని చెప్పి అడిగితే ఇంకా అప్పుడు జాను ఏమో అందరూ వచ్చారా లేదా అని చూస్తున్నాను అని చెప్పి అంటుంది. జాను ఏమో వివేక్ కోసం బయట వెతుకుతూ ఉంటే వివేక్ ఒక చోట నిలబడి ఇంకా జానునే చూస్తూ ఉంటాడు. ఇంకా జాను వివేక్ను చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. నా కోసం వెతుకుతున్నావు కదా అని చెప్పి వివేక్ అడుగుతాడు. ఇంకా జాను ఏమో నీకోసం కాదు అని చెప్పి ఇంకా కవర్ చేసుకుంటుంది. దేవయాని మనీషా ఇంకొక దగ్గర నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. దేవయాని మనీషాతో అవును వివేక్ ఎక్కడున్నాడు కనిపించట్లేదు అని చెప్పి వెతుకుతూ ఉంటే ఇంకా జానుతో మాట్లాడడం చూసి ఇంకా దేవయాని కోపంగా వివేక్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఎవరున్నారు, అక్కడ ఎవరితో మాట్లాడుతున్నావు కోపంగా అంటుంది. ఇంకా వివేక్ దేవయాని దగ్గరికి వస్తాడు. ఇంకా వివేక్తో కోపంగా మాట్లాడుతూ ఉంటుంది దేవయాని. ఇంకా ఆ మాటలు విని అరవింద దేవయాని దగ్గరికి వచ్చి వివేక్ ఇప్పుడు జాను మెడలో ఏం తాళి కట్టట్లేదు కదా, నీ పర్మిషన్ లేకుండా తనను పెళ్లి చేసుకోనని చెప్పాడు కదా అని చెప్పి ఇంకా అరవింద అంటుంది. ఇంకా దేవయాని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే అక్కడికి లక్ష్మి వాళ్ళు వస్తారు. ఇంకా అరవింద మరి లక్ష్మిని చూస్తుందా లేదా తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.